నుంచి nellore కు వస్తాం. ఆడకి ఆడ నుంచి పులి వచ్చి డ్రైవర్ పక్కన కొట్టి ముందుకు ఆడ దాకా వచ్చేసి ఆడ అటాక్ చేసి ఇది ఆ నుంచి ఇంకా అటు వెళ్ళిపోయింది మళ్ళీ.
తాటిచెట్టు ఎందుకు ఎక్కావురా అంటే దూడకి గడ్డి కోసం అన్నాడట. అలాంటిదే ఈ డ్రైవర్ చెప్పే కథ. మర్రిపాడు మండలంలోని nellore ముంబై జాతీయ రహదారిపై కదిరినాయుడుపల్లి అటవీ ప్రాంతంలో కారుపై పెద్ద పులి దాడి చేయడంతో కారు ఇలా ధ్వంసమైందని డ్రైవర్ చెప్తున్నాడు. పులి పంజా దెబ్బకు కారు ఇలా దెబ్బతినిందని చెప్తున్న అతడి మాటలు నమ్మశక్యంగానే లేవు. బద్వేల్ నుండి nellore వెళ్తూ ఉండగా కదిరినాయుడుపల్లి వద్ద అటవీ ప్రాంతంలో జాతీయ రహదారి మీదకు ఒక్కసారిగా పెద్ద పులి వచ్చి దాడి చేసిందని చెప్తున్నాడు. అయితే ఈ ప్రాంతాల్లో చిరుతలు తప్ప పెద్ద పులులు లేవు. దాడి చేసిన పెద్ద పులి అటవీ ప్రాంతంలోకి వెళ్లిపోయింది అన్నాడు. పెద్ద పులి ఒక్కసారిగా కారుపైకి దాడి చేయడంతో కారులో ఉన్నవారు ఒక్కసారిగా భయంతో గురయ్యారని చెప్తున్నాడు. కారు ప్రమాదం చూసిన వారికి ఇదేదో కహానీలాగా కనిపిస్తోంది. కారుపై పులి దాడి చేస్తే కారు ఇలా ధ్వంసం కావడం అసాధ్యం అన్న విషయం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అతడు చెప్పేదానికి ఒకదానికొకటి పొంతనే లేదు. దీంతో అటవీశాఖ అధికారులు విచారణ చేస్తున్నారు. చిరుత అడ్డం వస్తే భయపడి బ్రేక్ వేసిన సమయంలో కారు బోల్తా పడుంటుందని భావిస్తున్నారు. ఇక పులి పంజా దెబ్బకే కారు ఇలా ధ్వంసమైందని చెప్పడమే విచిత్రంగా ఉంది.
మధ్య నుంచి nellore కు వస్తాం. ఆడకి మేము ఇంకా నలుగురు వస్తాం. ఆడ నుంచి పులి వచ్చి డ్రైవర్ పక్కన కొట్టి ముందుకు ఆడ దాకా వచ్చేసి ఆడ అటాక్ చేసి ఇది ఆ నుంచి ఇంకా అటు వెళ్ళిపోయింది మళ్ళీ.
అన్నా పక్క
ఏ అబ్బా వెళ్ళిపోవాలి అంటాం.
పడిపోద్ది ఏడన్నా ఉంటుంది. మా సార్ వచ్చిన తర్వాత లోపలికి వెళ్ళాలి. అది దెబ్బ మీద అంటే మమ్మల్ని కూడా దాడి చేసేస్తుంది.
మీరు ఎక్కడ పోతున్నారు?
మేము ఇప్పుడు వచ్చినాంలే బండ్లల్లో ఎందుకని.
ఇది ఆవు, అది ఒకటే, ఇది ఆవుది.
ఇది ఎంత ఉంటుంది అవుతుంది?
ఉంటుంది అయితే.
మధ్య నుంచి nellore కు వస్తాం ఆడకి మేము ఇంకో నలుగురు వస్తాం. ఆడ నుంచి పులి పెద్ద పులి ఎంట్రీ వచ్చి డ్రైవర్ పక్కన కొట్టి ముందుకు ఆడ దాకా వచ్చేసి ఆడ అటాక్ చేసి ఇది ఆ నుంచి ఇంకా అటు వెళ్ళిపోయిస్తాం మళ్ళీ.
దీప్తి నర్సింగ్ హోమ్ ప్రఖ్యాతిగాంచిన పీజీఐ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ చండీగఢ్ లో ట్రైనింగ్ పొందిన డాక్టర్ ఎస్ సుమతి, గైనకాలజిస్ట్, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా మన nellore లో అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్నారు. ప్రత్యేకతలు: normal delivery, high risk pregnancy, B P, sugar ఉన్నవారికి స్పెషల్ కేర్ తో డెలివరీ చేయబడును. గర్భసంచి పుండ్లకు, నీటి బుడగలు, పీసీఓడి మరియు ఋతుచక్ర సమస్యలు ఉన్నవారికి ఆపరేషన్ లేకుండా క్రయో మరియు మందుల ద్వారా నయం చేయబడును. పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స ఇవ్వబడును. అత్యాధునిక వసతులతో operation theatre, laparoscopy, hysteroscopy, colposcopy మరియు క్రయోథెరపీ కలదు. అన్ని రకాల లాప్రోస్కోపిక్ ఆపరేషన్లు చేయబడును. మా వద్ద అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి డాక్టర్ ఎస్ సుమతి, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. Doctor S Lokanatham, general vascular surgeon, Deepti nursing home, Madhura sweets ఎదురుగా, బృందావనం, nellore.